హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఎగ్జిబిషన్లో నిషేధిత 500 మరియు 1000 రూపాయల డినామినేషన్ల కరెన్సీ నోట్లను వరుసగా 25 మరియు 50 రూపాయల చొప్పున విక్రయించే స్టాల్ కూడా ఉంది. శుక్రవారం కార్వే రోడ్డులోని సోనాల్ హాల్లో అరుదైన నాణాల నగర వార్షిక ప్రదర్శనను పురావస్తు శాస్త్రవేత్త మరియు నాణాల కలెక్టర్ డాక్టర్ ఆనంద్ ష్రాఫ్ ప్రారంభించారు. ప్రపంచం నలుమూలల నుంచి వివిధ కాలాలకు చెందిన నాణాలు, కరెన్సీ నోట్లు 35 స్టాళ్లలో ప్రదర్శించారు. ఎగ్జిబిషన్లోని కొన్ని ముఖ్యాంశాలు: 2 కిలోల బరువున్న నాణెం, గిటార్ మరియు సింహం వంటి వివిధ ఆకారాలలో నాణాలు మరియు 3000 సంవత్సరాల క్రితం వాడుకలో ఉన్న బీడ్ అనే కరెన్సీ. సందర్శకుల స్టాల్స్ నుంచి నాణాలను కొనుగోలు చేయొచ్చు. ఈ పురాతన నాణాలు ఆ కాలంలో జీవించిన వ్యక్తుల జీవితాన్ని అర్థం చేసుకోవడానికి మరియు అధ్యయనం చేయడానికి మాకు సహాయపడతాయని షాఫ్ చెప్పారు. నాణాలు కేవలం కరెన్సీ మాత్రమే కాదు, అవి యుగానికి అర్థం అని ఆయన అన్నారు. ప్రారంభోత్సవం తర్వాత నలుగురు సీనియర్ నాణాల కలెక్టర్లు శ్రీనివాస్ భట్, దౌలత్ జౌహ్రీ మరియు వీణా సరసన్లను ఈ రంగానికి చేసిన కృషికి జీవిత సాఫల్య పురస్కారాలతో సత్కరించారు. ఓరియంటల్ న్యూమిస్మాటిక్ సొసైటీ లండన్ మరియు International Collector Society of Rare Items కూడా 3 ఉపన్యాసాలను నిర్వహించాయి. 2018 ఒకటవ ప్రపంచ యుద్ధం ముగిసిన 100వ వార్షికోత్సవం కాబట్టి 18వ శతాబ్దానికి చెందిన మరియు మొదటి ప్రపంచ యుద్ధం నాటి పథకాల సేకరణను ప్రదర్శించే ఎగ్జిబిషన్ ప్రదర్శనలో ఉంది. ఎగ్జిబిషన్లో నిషేధిత 500, 1000 రూపాయల డినోమినేషన్ల కరెన్సీ నోట్లను వరుసగా 25 మరియు 50 రూపాయల చొప్పున విక్రయించే స్టాల్ కూడా ఉంది. పాత నాణాలు, కరెన్సీ నోట్ల సేకరణ వ్యాపారి అయిన హనుమాన్ గైక్వాడ్కు ఈ స్టాల్ ఉంది. ఇప్పుడు వాటి వల్ల ఉపయోగం ఏమిటి? అవి కేవలం కాగితం ముక్క మాత్రమే. కానీ కొంతమంది వాటిని కేవలం హాబీగా కొంటున్నారు. డినామినేషన్ గురించి వారి పిల్లలకు, మనవాళ్లకు చెప్పేందుకు కావచ్చు. నేను కొన్ని అమ్మాను, ఇప్పుడు నా దగ్గర 1 లేదా 2 నోట్లు ఉండొచ్చు అని అతను చెప్పాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.